Hi hello good morning అందరికీ. ఇది వచ్చేసి ఇవాళ వీడియో అండి. మా యారా వాళ్ళ ఇంట్లో బోనాలు అనమాట. తను వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ. చూడండి ఒక పిక్, ఈమె మా అత్తమ్మ. చూడండి ఇలా మేము ఇలా బోనాలు చేస్తామన్నమాట. రెండు బోనాలు చూడండి, కళ్ళు సాకబెట్టి బోనాలు పెట్టి రెండు బోనాలు అనమాట. తను వచ్చేసి మా ఆడబిడ్డ. తను హాయ్ చెప్తుంది.
హాయ్, హ్యాపీ బోనాలు.
చెప్పు, ఎవరిల్లు?
మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అవుతుంది హ్యాపీ బోనాలు.
అందరికీ
ఆ, అందరికీ ఆల్ the best. నేను ఎత్తుకుంటున్నాను, ఆడపడుచు నేను.
ఎత్తుకో.
అమ్మగారు ఇది పట్టుకోండి.
ఈమె మా పెద్ద వదిన.
హాయ్ హాయ్ ఉన్నాడు.
హాయ్.
వస్తురా ఇల్లు
ఇది మర్చిపోయినా నేను, ఇది మర్చి అది
తీసుకురమ్మన్నారా బోనం? నడువు ఇంటికి తీసుకురా మెల్లగా.
హాయ్ హాయ్.
చెప్పులు వేసుకోవద్దు. ఓ బయటికి పోయి
ఎవరి
ఏ అందరండి పిల్లలందరూ.
నువ్వు పో అర్పిత.
పడుతుందా?
మా పెద్ద ఆడబిడ్డ ఫస్ట్ బోనం ఎత్తుకుంది చూడండి.
దా చేద్దాం దా నాన్న. రా నిలబడి అందరూ.
ఇప్పుడు రేణుకెళ్ళమ్మ టెంపుల్ అంటుంది అనమాట. అటు తీసుకెళ్తారు బోనాన్ని. మా పెద్ద ఆడబిడ్డ తీసుకెళ్తుంది ఎత్తుకొని. తొందర తొందర లేట్ అయిపోయింది కొంచెం. టెంపుల్ చాలా బాగుంటాయి ఇక్కడ, రెండు టెంపుల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ ఏరియాలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే వీడియో చూస్తే గుర్తుపడతారన్నమాట. ఇది వచ్చేసి సీతాఫల్ మండీలో ఉంది, సీతాఫల్ మండి సైడ్ అనమాట ఇదంతా. చూడండి, ఇటు ఈ లొకేషన్లో ఎవరున్నా వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట ఈ టెంపుల్ ఇక్కడ అని తెలిసిపోతుంది. రెండు టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ వచ్చేసి రేణుకెళ్ళమ్మ టెంపుల్కి వెళ్ళాను అనమాట. చూడండి, ఇదే రేణుకెళ్ళమ్మ టెంపుల్. చిన్న ఉంటుంది కానీ చాలా బాగుంటుంది టెంపుల్. అమ్మవారు అయితే చాలా బాగుంటుంది లోపల. చూడండి, చూసేసి మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.
చిన్న తను వచ్చేసి మా పెద్ద యారాలన్నమాట. ఫస్ట్ బోనం మా ఆడబిడ్డ ఎత్తుకుంది, నెక్స్ట్ మా పెద్ద యారాలు ఎత్తుకుంది. మేమిద్దరమే, తను పెద్ద ఆమె, నేను చిన్న ఆమె. చూడండి, ఇది కూడా ఈ బోనం కూడా ఇంకొక టెంపుల్ అక్కడ నియర్ బై ఉంటుంది అనమాట. అది చాలా బాగుంటుంది. ఇంకా ఆ టెంపుల్కి డెకరేషన్ కూడా బాగా చేశారు ఎప్పుడు. చూడండి, వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఎండ్ వరకు, ఓకేనా.
అగో కేతన్ అంట పోయి
ఇక ఇంటికి వచ్చేసా, ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇక డ్యాన్స్ చూడండి, డ్యాన్స్లు వేసుకున్నారు. డ్యాన్స్ చేసి చేసి అలసిపోయి ఇక ఫుడ్ తింటారు. చూడండి, ఫుల్ డ్యాన్స్ చేసింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. చూడండి,
ఆడదాన్ని పట్టుకున్నాడు. స్ప్రైట్ తాగుతావా?
D J Shobhan.
రావు తల్లి రావు తల్లి పెడతావు. ఏ రావు తల్లి రావు తల్లి పెట్టాలా? చాంబ సాంగ్ పెట్టాలా? చాంబ సాంగ్ దారుణంగా. బాగానే ఆడుతుంది. ఐషుకు ఫోన్ చేయి భాగ్య.
ఫోన్ లేదు నా దగ్గర.
ఏ చెయ్యి, పాపం ఆమెనే లేదు.
ఫోన్ లేదు. నేను
ఇక డ్యాన్స్ చేసి అలసిపోయేసి ఇక భోజనాలు తింటున్నారు పిల్లలందరూ. ఫస్ట్ వాళ్ళ మాటల్లోనే వినండి ఏం తింటున్నారో.
Hi guys, hi guys, welcome back, welcome back again.
ఏమేం చేసిర్రు ఇవాళ?
ఇవాళ మా పిన్ని వాళ్ళ ఇంట్లో బోనాలు. So yeah, we are enjoying.
Food ఏం తింటున్నారు చెప్పు?
మీరే వాళ్ళే చెప్పాలి ఏం తింటారు.
ఏమేం తింటున్నా? Chicken, mutton. నువ్వేం వేసుకున్నావు? నువ్వేం వేసుకున్నావు? నువ్వు నువ్వు చికెన్ వేసుకున్నావా? నువ్వు కేత చికెన్, నువ్వు ఆ చికెన్ మటన్ కూడా మటన్ లేదనుకున్నారా? ఎంత
మటన్ నెయ్యి ఆడుంది కదా.
ఏ అంత చికెన్ ఇష్టంగా
చికెన్ బాగుంది.
ఎందుకు అయ్యి అది కూడా వెయ్యి.
మటన్ ఏది? అది మటన్, అది మటన్.
ఏ చికెన్ ఇట్లా అట్లంటే
ఈ పూరి బాగారన్నం, అది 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 రైస్, బాస్మతి రైస్.
అసలు అందరం
వీడియోస్ బాగుంటుంది. సాంబార్ గిన్నె భలే ఉంది కదా, ఇలా సాంబార్ ఏ నేను అన్ని పెట్టినా.
మటన్ చికెన్ తిన్నా కూడా బాగుండు మరి. ఏ ఇవన్నీ పెట్టొద్దు.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కొన్ని ఫొటోస్ దిగాం కదా, అవన్నీ లాస్ట్లో పెట్టాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి thank you so much and happy Bonalu. ఇలా ఇంటికి బయలుదేరామన్నమాట. ఎట్ లాస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళడం తప్పదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారో చెప్పండి. లాస్ట్ సండే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో, ఈ సండే మా యారాలు వాళ్ళ ఇంట్లో ఇలా అయ్యిందనమాట బోనాల సెలబ్రేషన్స్. ఓకేనా, బాయ్ బాయ్ ఆల్.